మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వృషభరాశివారికి ఈ అక్టోబర్ 30, 31 మరియు నవంబర్ 1 తేదీలలో జీవితం పూర్తిగా మారిపోయే రెండు మహా అదృష్ట యోగాలు కలిసి వస్తున్నాయి. ఈ 3 రోజులు మీకు దైవానుగ్రహం, ఆర్థిక లాభం, మానసిక శాంతి, కుటుంబ సుఖం అన్నీ అందించే ప్రత్యేక సమయంగా నిలుస్తాయి. ఈ శుభయోగంలో మీరు చేసే చిన్న నిర్ణయం కూడా పెద్ద ఫలితాలను ఇస్తుంది. కానీ జాగ్రత్త, ఈ అవకాశాలను గమనించకపోతే లేదా ఈ కాలంలో తప్పు నిర్ణయాలు తీసుకుంటే అది జీవితంలో పెద్ద నష్టానికి దారితీయవచ్చని జ్యోతిష్యులు హెచ్చరిస్తున్నారు. అందుకే ఈ వీడియోని చివరి వరకు తప్పక చూడండి. ఎందుకంటే ఈ సమాచారం మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చగలదు. వృషభ రాశివారి స్వభావం, మంచితనం వెనుక దాగిన బలం. వృషభ రాశివారు నిజాయితీ, నమ్మకం, దయతో నిండిన మనస్కులు అని చెబుతారు. ఎవరు సహాయం అడిగినా, శత్రువైనా, పూర్వపక్షి అయినా వెంటనే చేయడానికి సిద్ధమవుతారు. వారి హృదయం చాలా మృదువుగా ఉంటుంది. అందుకే కొన్నిసార్లు ఇతరుల వల్ల మోసపోతారు లేదా నష్టాలు ఎదుర్కొంటారు. వారికి కోపం వచ్చినా అది ఎక్కువసేపు నిలవదు. ఆగ్రహం కన్నా క్షమించే స్వభావం ఎక్కువగా ఉంటుంది. వృషభరాశివారు సంపాదించిన ఆస్తులు, విజయాలు అన్నీ తమ కష్టార్జిత ఫలితమే. వారిలో నేను సాధించాలి అనే దృఢ నిశ్చయం ఉంటుంది. తాతముత్తాతల నుండి పెద్ద ఆస్తులు రావడం అరుదుగా జరిగే అవకాశమున్నా వారు స్వయంగా తమ కృషితో ఆ స్థాయిని చేరుకుంటారు. వృషభరాశివారి జీవితం చిన్నప్పటినుంచే పరీక్షలతో నిండిపోయి ఉంటుంది. బాల్యంలోనే ఎన్నో కష్టాలు, బాధలు, సమస్యలు ఎదుర్కోవడం వల్ల వారు జీవితంలోని ప్రతి అంశం, కష్టం, నష్టం, డబ్బు, సుఖం, బంధాలు ఇవన్నీ ఎంత విలువైనవో లోతుగా అర్థం చేసుకుంటారు. ఈ అనుభవాలే వారిని బలంగా, ఆలోచనాత్మకంగా తీర్చిదిద్దుతాయి. చిన్న వయసులోనే ఎవరిపట్ల ఎలా ప్రవర్తించాలో, తమ విలువను ఎలా నిలబెట్టుకోవాలో నేర్చుకుంటారు. తండ్రి సంపాదించిన ఆస్తులు పెద్దగా లేకపోవచ్చు, కాని వారు తమ చేతులతోనే సంపదను సృష్టించి తమ పిల్లలకు తాము ఎదుర్కొన్న కష్టాలు రావకుండా సుఖసమృద్ధి జీవితాన్ని ఇవ్వాలని గుండెనిండా కోరుకుంటారు. వృషభరాశివారు సహజంగా మంచితనం, దయ, మానవత్వం కలిగిన వ్యక్తులు. వారు ఎప్పుడూ తమకోసం కంటే కుటుంబం, స్నేహితులు, బంధువుల కోసం ఎక్కువగా ఆలోచిస్తారు. ఇంట్లో ఎవరికైనా చిన్న ఇబ్బంది వచ్చినా ముందు ఆ బాధను తామే మోసి పరిష్కారం చూపేందుకు ప్రయత్నిస్తారు.
ఇతరులు సంతోషంగా ఉండటం, కుటుంబం సుఖంగా ఉండటం, అదే వీరికి నిజమైన ఆనందం. భగవంతుని దగ్గరవారు కోటి సంపద, భారీ భోగాలు కోరరు. వారికి కావలసిందల్లా అవసరాలకు సరిపడే స్థిరమైన ధనం, ప్రశాంతమైన జీవితం, కుటుంబ సౌఖ్యం మాత్రమే. లాభనష్టాలు, సుఖదుఃఖాలు ఇవి జీవితంలో భాగమని బాగా అర్థం చేసుకున్నవారు వీరు. పరిస్థితులు ఎంత మారినా సమతుల్యతతో ప్రశాంతంగా మేనేజ్ చేయగల సామర్థ్యం వీరికి ఉంటుంది. తమ బాధను బయటపెట్టే అలవాటు వీరికి ఉండదు. వారు ఎంత కష్టంలో ఉన్నా బయటకు నవ్వుతారు, అన్ని బాగానే ఉంటాయి అని ఇతరులకు ధైర్యం చెబుతారు. వివాహం తర్వాత తమ జీవిత భాగస్వామి సంతోషంగా ఉండేలా చూసుకోవడం వీరి మొదటి కర్తవ్యం. వారికి చిన్న ఇబ్బంది కూడా రాకుండా రక్షించడానికి ప్రతి ప్రయత్నం చేస్తారు. వృషభరాశివారు మౌనంగా ప్రేమించేవారు, నిశ్శబ్దంగా త్యాగం చేసేవారు, కాని ఎప్పటికీ నమ్మకాన్ని నిలబెట్టుకునే వ్యక్తులు. వృషభరాశివారు తమ భావోద్వేగాలను చాలా లోతుగా దాచుకుంటారు. వారికి కోపం వచ్చినా, బాధ కలిగినా బయటపడనివ్వరు. అంతా మనసులోనే ఉంచుకుని నిశ్శబ్దంగా మేనేజ్ చేస్తారు. వారు బయటకు శాంతంగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం ఎన్నో ఆలోచనలు, గాయాలు, బాధలు మోస్తూ ఉంటారు. ఇంట్లో చాలా సందర్భాల్లో వీరి మంచితనం, సహనాన్ని కొందరు అర్థం చేసుకోలేరు. కొందరు వాళ్ల సైలెన్స్ని బలహీనతగా భావించి తమ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటారు. వీరు డబ్బు సంపాదించే యంత్రంలా కష్టపడుతూ, అందరికీ సౌకర్యాలు కల్పిస్తూ తమ ఆనందాన్ని చివరికి వదిలేస్తారు. అయితే వివాహం తర్వాత వీరి జీవితంలో ఒక పెద్ద మార్పు వస్తుంది. జీవిత భాగస్వామి రూపంలో అదృష్టం వారి జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఆ వ్యక్తి వీరి మనసును అర్థం చేసుకుని సంతోషం, మానసిక ప్రశాంతతను తీసుకువస్తాడు, తీసుకువస్తుంది. పెళ్లికి ముందు ప్రేమలో విఫలమయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశివారిలో సుమారు 70% నుండి 80% వరకు ప్రేమ విఫలమవుతుందని జ్యోతిష్యశాస్త్రం చెబుతుంది. ఎందుకంటే వీరు ప్రేమను గంభీరంగా తీసుకుంటారు, పూర్తిగా అంకితమవుతారు. కాని ఎదుటివారు ఆ నిజాయితీని అర్థం చేసుకోకపోవడం వల్ల బాధ కలుగుతుంది. అయినా ఈ విఫల ప్రేమే వీరికి జీవిత పాఠం నేర్పుతుంది. తరువాత వారు మరింత బలంగా, తెలివిగా, స్థిరంగా మారి జీవితంలో నిజమైన సంతోషాన్ని కనుగొంటారు. ప్రేమలో ఎంతటి విఫలం ఎదురైనా వృషభరాశివారు వివాహం తరువాత తమ జీవిత భాగస్వామిని హృదయపూర్వకంగా అంగీకరిస్తారు. వారు గతాన్ని మర్చిపోయి కొత్త జీవితాన్ని సంతోషంగా నిర్మించేందుకు ప్రయత్నిస్తారు. భార్యాభర్తల మధ్య బలమైన బంధం ఏర్పడి పరస్పర గౌరవం, ప్రేమ, నమ్మకం పెరుగుతుంది. ఈ దశలో వారు కుటుంబం, పిల్లల భవిష్యత్తు గురించి లోతుగా ఆలోచించడం మొదలుపెడతారు.
ఇల్లు, వాహనం, స్థిరాస్తులు కొనుగోలు చేయడం, ఆర్థిక స్థిరత్వం కోసం శ్రమించడం వారి ప్రధాన లక్ష్యంగా మారుతుంది. వీరి జీవిత భాగస్వామి వారికి అదృష్టాన్ని తెస్తాడు, తెస్తుంది. వారి సహకారం, మద్దతు వల్ల వృషభరాశివారు మంచి పేరు, గౌరవం, గుర్తింపు పొందుతారు. తమ కృషి, ధైర్యం, పట్టుదలతో కుటుంబాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తారు. ఇది వృషభరాశివారి జీవితంలో నిజమైన పరిణతి దశ. ప్రేమలో విఫలమైన హృదయం చివరికి స్థిరమైన సుఖసంతోషంతో నిండిపోతుంది. వివాహం అయిన తర్వాత కూడా వృషభరాశివారికి కొన్ని కష్టాలు తప్పక ఎదురవుతాయి. ఇవి జీవితాన్ని ఆపివేసే సమస్యలు కాకపోయినా పరీక్షించే పరిస్థితులు మాత్రం అవుతాయి. రక్త సంబంధాలు, బంధువులు, వ్యాపార భాగస్వాములతో ఆర్థిక లేదా నమ్మకం సంబంధిత సమస్యలు రావచ్చు. కొన్నిసార్లు స్నేహితులకు అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోవడం, వ్యాపారంలో అనుకోని నష్టాలు కలగడం వంటి పరిస్థితులు ఎదురవుతాయి. దీని ప్రభావంగా కొంతకాలం ఆర్థిక ఒత్తిడి, కుటుంబ ఖర్చులు, పిల్లల విద్యావ్యయం వలన మానసిక టెన్షన్ పెరుగుతుంది. అయినా వృషభరాశివారు ఈ పరిస్థితులను ధైర్యంగా, శాంతంగా ఎదుర్కొంటారు. వారి సహనం, బాధ్యత భావం, స్థిరమైన ఆలోచనతో ఈ సమస్యలు ఒక్కొక్కటిగా తగ్గిపోతాయి. దీని తరువాతే వారిలోని నిజమైన శక్తి బయటపడుతుంది. వారే తమ జీవితానికి లక్ష్మీ యోగం తెచ్చుకునేవారు అవుతారు. వృషభరాశివారు మనసు పంచుకునే స్వభావం కలిగినవారు. ఎవరైనా ఇబ్బంది పడుతున్నారని గమనిస్తే వెంటనే సహాయం చేయడానికి సిద్ధమవుతారు. కాని అదే మంచితనం కొన్నిసార్లు వారికే నష్టంగా మారుతుంది. చాలా సందర్భాల్లో స్నేహితులు, బంధువులు వారి మంచితనాన్ని దుర్వినియోగం చేస్తారు. అవసరమైనప్పుడు మాత్రమే దగ్గరగా ఉంటారు. అవసరం తీరిన తర్వాత మాత్రం పూర్తిగా దూరమవుతారు. ఇలాంటి పరిస్థితులు వృషభరాశివారికి పెద్ద మానసిక బాధను కలిగిస్తాయి. అందుకే ఈ కాలంలో ఎవరినైనా అతి నమ్మకంతో చూడకుండా కొంత జాగ్రత్తగా వ్యవహరించడం చాలా అవసరం. రక్త సంబంధాల మధ్య కూడా కొంత అవగాహన లోపం, దూరం, విభేదాలు కనిపించే అవకాశం ఉంది. కాని మీరు సహనం, మౌనం, వివేకంతో వ్యవహరిస్తే పరిస్థితులు మెల్లగా సర్దుబాటు అవుతాయి. ఈ సమయం మీకు ఒక పెద్ద పాఠం నేర్పుతుంది. ప్రతి ఒక్కరినీ ప్రేమించండి, కాని అందరినీ నమ్మకండి. మగవారు తమ జీవితంలోని బాధలను, ఒత్తిడులను అర్థం చేసుకోలేకపోవడం వల్ల కొంతమంది డ్రింకింగ్, స్మోకింగ్ వంటి చెడు అలవాట్ల వైపు దారి మళ్లుతారు. ఇది తాత్కాలికంగా ఉపశమనం ఇచ్చినట్లే అనిపించినా దీర్ఘకాలంలో మన ఆరోగ్యం, కుటుంబం, ఆర్థిక స్థితిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఆడవారికి ఈ కాలంలో మనసు బలహీనపడకుండా జాగ్రత్తగా ఉండాలి. చెడు స్నేహితులు, తప్పు సలహాలు, భావోద్వేగ నిర్ణయాలు జీవితాన్ని గందరగోళంలోకి నెట్టవచ్చు.
కాబట్టి నమ్మకమైన బంధువులు, నిజమైన స్నేహితులు దగ్గరగా ఉండి మనసు బలంగా ఉంచుకోవాలి. జీవితం ఎప్పుడూ సవాళ్లతో నిండే ఉంటుంది. కాని గుర్తుంచుకోవాలి, ప్రపంచం మనది, మనమే చూసుకోవాలి. మన పనిలో విజయం సాధించాలంటే తెలివి, ఓపిక, ఆత్మవిశ్వాసం అవసరం. ప్రతి మనిషిలో ఈశ్వరుడు ఉంటాడు. మనకు వచ్చే చిన్న చిన్న అంతరంగ స్వరాలు, ఆలోచనలు అవే దేవుని సూచనలు. మన అంతరాత్మ ఎప్పుడూ సత్యాన్ని చెబుతుంది. మనం వినడం నేర్చుకోవాలి. ఎవరి విషయాల్లోనూ అవసరం లేకుండా జోక్యం చేసుకోవద్దు. మన చేతిలో ఉన్న డబ్బు, శక్తి, సమయం ఇవన్నీ విలువైనవి. అవసరమైనప్పుడు సహాయం చేయడం మంచిది. కాని తరచుగా దుర్వినియోగం అవకుండా జాగ్రత్తగా ఉండటం మరింత మంచిది. చివరగా గుర్తుంచుకోండి, మనసు బలంగా, ఆలోచనలు స్పష్టంగా, నమ్మకం దేవుడిమీద, అంతే మీ జీవితం మారిపోతుంది. వృషభరాశివారికి ఈ మధ్యకాలంలో నరదిష్టి ప్రభావం చాలా ఎక్కువగా ఉందని చెప్పబడింది. దాని కారణంగా ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, మానసిక ఒత్తిడి వంటి సమస్యలు ఎదురవుతుంటాయి. ఎంత కష్టపడ్డా డబ్బు చేతిలో నిలవకపోవడం, అకస్మాత్తుగా ఖర్చులు రావడం వంటి పరిస్థితులు కనిపిస్తాయి. ఈ నరదిష్టిని తొలగించుకోవడానికి అమావాస్య రోజు ఇంట్లో బూడిద, గుమ్మడికాయతో దుష్టి తొలగించడం, నిమ్మకాయ కోసి పసుపు, కుంకుమ వేసి గడప వద్ద హారతి వెలిగించడం వంటివి చేయాలి. దీపరాధన చేసి ఆంజనేయ స్వామి గుడికి వెళ్లి ప్రదక్షిణలు చేయడం చాలా శుభప్రదం. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచి చెడు శక్తులను దూరం చేస్తుంది. కాలికి నల్ల దారం కట్టుకోవాలి. ఇది దుష్టశక్తుల నుండి రక్షిస్తుంది. నుదుట కళ్ల చుక్క పెట్టుకోవాలి. నరదృష్టి దూరమవుతుంది. గోమాత సేవ చేయడం అత్యంత శుభం. కార్తీక మాసంలో శివాలయంలో ఆవు పాలతో అభిషేకం చేయడం, శివలింగాన్ని ఇంట్లో ప్రతిష్ఠించి ప్రతిరోజూ పూజించడం వల్ల చెడు శక్తులు దరిచేరవు. సంపాదించిన ధనం, ఆస్తి గురించి బయటవారికి చెప్పకూడదు. ఎందుకంటే సంపద చెప్పితే దృష్టి పుడుతుంది అని పెద్దలు చెబుతారు. వృషభరాశివారు ఇష్టమైన దేవాలయాలకు వెళ్లి నూనె దీపాలు లేదా ఆవుతి దీపాలు వెలిగించడం ద్వారా అద్భుతమైన పుణ్యఫలితాలు పొందగలరు. ఇది వారి జీవితంలో ఉన్న ప్రతికూల శక్తులను తొలగించి ఆధ్యాత్మికంగా శాంతి, శక్తిని ఇస్తుంది. నదీ స్నానం చేయడం కూడా చాలా శుభప్రదం. పవిత్ర నదుల్లో స్నానం చేయడం ద్వారా పాపాలు కరిగిపోతాయి, శరీరమనసు శుద్ధి అవుతుంది. అయితే వాతావరణ పరిస్థితులు చూడకుండా తుఫానులు ఉన్నప్పుడు సముద్ర తీర ప్రాంతాలకు వెళ్లకూడదని ఖచ్చితంగా హెచ్చరించారు. సురక్షితంగా ఉండడం కూడా దైవసేవలో భాగమే. వృషభరాశివారు ఈ అన్ని సూచనలను పాటిస్తే జీవితంలో ఉన్న కష్టాలు క్రమంగా తగ్గుతాయి. ప్రత్యేకంగా స్నేహితులు, వ్యాపార భాగస్వాములు, బంధువులపై బ్లైండ్ నమ్మకం పెట్టుకోవడం మానేయాలి.
ఎందుకంటే అందరూ మనలాంటి మనసుతో ఉండరు. ఇకపై మీరు దైవంపై సంపూర్ణ విశ్వాసం ఉంచి ముందుకు సాగాలి. దేవుడి దయతోనే మీ జీవితంలో మార్పులు వస్తాయి. ఆర్థికంగా ఎదగడం, కుటుంబంలో శాంతి నెలకొనడం, ఆరోగ్యం మెరుగుపడటం, మానసికంగా బలంగా మారడం అన్నీ దైవానుగ్రహ ఫలితాలే. కాబట్టి వృషభరాశివారు దైవాన్ని నమ్మి శ్రద్ధగా పూజలు చేస్తూ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే ఈ వచ్చే రోజుల్లో మీ జీవితంలో అద్భుతమైన శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చినవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.